యావత్ ప్రపంచ కార్మిక రంగానికి స్వేచ్ఛా వాయువులను అందించిన మే డే రోజును పండుగ వాతావరణంలో జరుపుకునేందుకు ప్రతి ఒక్కరూ మొగ్గు చూపాలని ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మందమర్రి ఏఐటియుసి కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. ఈ సమావేశంలో సలేంద్ర సత్యనారాయణ, అక్బర్ అలీ, సుదర్శన్, మల్లేష్, సంపత్, లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. కార్మికుల ఐక్యత కోసం పోరాడదాం కార్మిక హక్కుల కోసం. వర్ధిల్లాలి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్. జయప్రదం చేద్దాం నూట ముప్పై ఎనిమిదవ మేడేను. జయప్రదం చేద్దాం నూట ముప్పై ఎనిమిదవ మేడేను. ప్రపంచ కార్మికులారా.
ప్రపంచవ్యాప్తంగా ఇవాళ కార్మికులు ఎనిమిది గంటలే పనిచేస్తూ ఉన్నారు అంటే అది మేడే కారణం. మే ఒకటో తారీఖు నాడు అమెరికా దేశంలో చికాగో నగరంలో వేలాది మంది కార్మికులు పదహారు గంటలు పద్దెనిమిది గంటల పనిదినానికి వ్యతిరేకంగా ఎనిమిది గంటల పనిదినం కావాలని ప్రదర్శన జరిపారు. దానిపైన కాల్పులు జరిపితే ఆ కాల్పుల్లో వేల మంది కార్మికులు చనిపోయారు. వాళ్ళ రక్తంలో నుంచి తమ యొక్క అంగీలను ముంచి పైకి రేపు ఇదే కార్మికుల జెండా, ఈ జెండాతోటి కార్మికుల హక్కులు సాధించుకుంటారని చనిపోయే కార్మికులు ప్రతిజ్ఞ చేశారు. ఆ జెండానే మేడే జెండా, ఎర్ర జెండా. ప్రపంచంలో కార్మికుడు ఏ పార్టీలో ఉన్నా, ఏ యూనియన్లో ఉన్నా మేడేని ఎర్ర జెండా తోటి జరుపుకొని ఆ చనిపోయిన వేలాది మంది కార్మికుల ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటే జరుపుతా ఉన్నారు. ఆ మేడేని మన సింగరేణి కార్మికులు కూడా వేలాది సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.